హలో ఫ్రెండ్స్, మేము పెన్నకి వెళ్తున్నాం. ఇది పార్ట్ వన్ చూడండి. ఇది part one guys.
Hello guys, ఎక్కడికి వెళ్ళామనేది Avidan ముందే చెప్పాడు. యా, పిక్నిక్ వెళ్ళామండి ఈ వీక్. ఈసారి లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, సో అందు గురించి అని మేము టూ ప్లేసెస్ అయితే వెళ్ళాము. సో ఇది ట్రిప్ సండే రోజు వెళ్ళాము మేము. మా నియర్ బై ఉన్న పార్క్ చాలా పెద్దగా ఉంటుంది. ఈ పార్క్లో చాలా బ్లూబెర్రీ చెట్లు అయితే ఉన్నాయి. సో Avidan వాటిని తెంపి చూపించాడు ఇందాక. కొంచెం వాకబుల్ డిస్టెన్స్ ఉంది, ఒక వన్ కిలోమీటర్ నడవాలి మెయిన్ స్టాప్ నుంచి. ఇక్కడ ఏంటంటే పిల్లలది వాటర్ ఈ యాక్టివిటీస్ ఉన్నాయి. సో వాటిని పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ మేము ఇంకా డిన్నర్ అక్కడే చేసి నైట్ లెవెన్ టెన్ లెవెన్ ఆ టైంలో రిటర్న్ అయిదామని అనుకుని వెళ్ళాము. బట్ వెళ్ళేటప్పుడు ఎలాంటి వినలేదు. కాసేపు పిల్లలు ఆడుకున్న తర్వాత ఇంకా ఫోర్కి స్టార్ట్ అయిందండి విండో. మామూలుగా కాదు, అసలు చలికి తట్టుకోలేకపోయాము. సో ఎండే ఉంది కదా అని నార్మల్ డ్రెస్సెస్ పైన వెళ్ళాము. బట్ అంత ప్లాన్ అంత ఫ్లాప్ అయినట్టు అనిపించింది. సో ఫైవ్కి రిటర్న్ అవ్వాల్సి వచ్చింది మేము. ఇంకా పిల్లలైతే హ్యాపీగా వాటర్ గేమ్స్ తోటి అట్లా ఆడుకుంటున్నారు. గేమ్స్ కాదు, బట్ వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. సో వాటితో అయితే అయితే పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ ఒక పాప అయితే ఇంకా రిధన్ వెంటే పడింది, ఆడుకుందాం రా అని. బట్ వానికేమో ఇష్టం ఉండదు ఎక్కువ, ఎవరితో ఆడడు. బట్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరో ఒకరు వానితో ఆడడానికి వస్తూ ఉంటారు. వాడు ఏంటంటే ఆడితే వాళ్ళ అన్నతో ఆడతాడు, లేకపోతే వాడు ఇండివిజువల్గా ఆడుకుంటాడు. వేరే పిల్లలేమో వచ్చి ఆడుకుందామని ఫోర్స్ చేస్తారు వాడిని. ఇక్కడనే కాదు, చాలాసార్లు మీరు వీడియోలలో అబ్జర్వ్ చేసే ఉంటారు. సో అది ఇంక ఇద్దరు అన్నదమ్ములు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నారు వాటర్స్ తోటి. ఈ వాటర్ అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా వీకెండ్స్లలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి వాటర్ ఇలాంటివే ఉంటాయి. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చిన్న చిన్న ప్రతి ఏరియాలో ఏదో ఒక పార్క్ ఉంటుంది, అక్కడ గేమ్స్ ఉంటాయి. వాక్ ఎవ్రీ వా హౌస్కి వాకబుల్ డిస్టెన్స్లోనే పిల్లల గేమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఒక బాబు పరిచయం అయ్యాడు అవిదానికి. ఇంకా వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ వానితో మాట్లాడాడు. వాడు వేరే దేశం అబ్బాయి. సో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళిద్దరు ట్విన్స్లా ఉన్నారు. ఇంకా కొంచెం Avidan కలిసిపోతాడు వేరే పిల్లలతో. కొంచెం వానికి మంచిగా నచ్చినట్లయితే ఎక్కువ తొందరనే మింగిల్ అయిపోతాడు వాళ్ళతో ఆడడం కానీ ఎంజాయ్ చేయడం కానీ అన్నీ చేస్తూ ఉంటాడు. బట్ రిధన్ బాబాయ్ ఇంకా కొంచెం మింగిల్ అవ్వట్లేదు వేరే పిల్లలతోటి. బట్ పర్లేదు, వాడు ఇప్పుడే చిన్న కాబట్టి నో ప్రాబ్లం, వానికి ఇంకా టైం ఉంది. బట్ ఆ విధంగా ఏంటంటే తొందరగా మింగిల్ అయిపోవాలి, ఎందుకంటే నెక్స్ట్ స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అందు గురించి అని స్కూల్కి వెళ్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి పిల్లలు ఉంటారు కాబట్టి సో తనకి తొందరగా కలవడం ప్రాక్టీస్ అయితే స్కూల్ కూడా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళగలుగుతాడు.
ఎవరైనా కూడా స్కూల్లో ఫ్రెండ్స్ ఉన్నారంటే హ్యాపీగా వెళ్తాం బంకు కొట్టకుండా. అదే స్కూల్లో ఫ్రెండ్స్ ఎవరు లేరు అనుకోండి, కొత్త కొత్త ముఖాలు అనిపిస్తే వెళ్ళాలనిపించదు, అయ్యో అని బాధ అనిపిస్తుంది. సో అది కాబట్టి మేము అందుకే ఆ విధంగా ఎక్కువ వరకే చెప్తూ ఉంటాము, ఎవరైనా కనిపిస్తే మాట్లాడేసేయి, వాళ్ళతో ఆడుకో అని. డైలీ పార్కు తీసుకెళ్ళే ఇంటెన్షన్ కూడా అదే, కొత్త కొత్త ఫ్రెండ్స్ ఉంటారు అదే అని. మా రూమ్ దగ్గర ఉన్న పార్క్ ఏంటంటే వాళ్ళ స్కూల్ పార్కే. సో మ్యాక్సిమం అక్కడికి వచ్చే వాళ్ళందరూ వాళ్ళ స్కూల్ పిల్లలే. అందుకోసమే ఆ విధంగా అయితే ఎక్కువ పిల్లలతో కలవడానికి ట్రై చేస్తున్నామండి ఇప్పుడు. ఇంకా వీళ్ళ గేమ్స్ అయితే అయిపోయింది ఫైనల్లీ. ఇంకా డ్రెస్సెస్ చేంజ్ చేయించి అయితే స్నాక్స్ తినిపించడానికి తీసుకెళ్తున్నాం. చాలాసేపు అవుతుంది, వాళ్ళు అప్పటికే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా ఆడుకున్నారు. ఇంకా తీసుకెళ్ళి కాస్త స్నాక్స్ తినిపించి ఇంకా వేరే గేమ్స్ ఆడిపిద్దామని ఇంట్రెస్ట్తో వెళ్ళాము. బట్ వాళ్ళు ఏంటంటే స్నాక్స్ తిన్నాము ఆడుకుంటామని ఇంకా అన్ని గేమ్స్ చూసినాక వాళ్ళు ఏడు ఉంటారండి. ఇంకా రిధన్ బాబు స్లైడ్ చేయడము, Avidan బాబు స్లైడ్ చేయడము, సో వాళ్ళు ఇంకా స్లైడింగ్ చేయడము, అక్కడ ఒకటి రౌండ్ తిప్పేది, ఇంకా చాలా ఆడుకుంటారు. మీరే చూసేయండి ఏమేమి ఆడుతున్నారో. అవిధన్కి అయితే గేమ్ చాలా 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 బాగా నచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఎక్కువ, అందరు మ్యాక్సిమం Avidan ఏజ్ వాళ్ళే ఉన్నారు అక్కడ. సో వాడు ఇంకా కలిసిపోతాడు, మంచిగా కలిసిపోయాడు, వాళ్ళతో ఆడుకున్నాడు. ఇంకా ఇది ఒకటి కొంచెం డిఫరెంట్గా ఉంది, స్లైడ్ అనేది చాలా లాంగ్గా ఉంది అండ్ స్లోపింగ్ కూడా ఎక్కువగా ఉంది. రిధన్ బాబు చిన్న కొంచెం ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో స్లైడ్ చేయాలంటే ఏడ్చేవాడు, మేము ఎవరైనా పట్టుకుంటే కానీ స్లైడ్ చేయలేదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకా వాడు ఓన్గానే వాడు హ్యాపీగా ఎలాంటి స్లైడ్ అయినా ఎంత పెద్ద స్లైడ్ అయినా వాడు చే వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక్కడ ఒకటి స్వింగ్ కూడా డిఫరెంట్గా ఉంటాయి వీళ్ళ సీట్ లాగా.
ఈరోజు క్లైమేట్ అంత బాగాలేదు, అందుకే పోతుంది.
ఇంకా ఫైనల్లీ విండ్ ఎక్కువగా ఉంది కాబట్టి మేమైతే రిటర్న్ అయ్యామండి.
రేపు రేపు వచ్చినప్పుడు ఎక్కువ వస్తుంది మరి.
సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.